స్థాయి సమావేశంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కర్నూలు నగర మాజీ ఎమ్మెల్యే శ్రీ పెద్దలు గౌరవనీయులు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి, కేడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ శ్రీ ఎస్వి విజయ మనోహర్ అక్క గారికి, అదేవిధంగా కర్నూలు నగర మేయర్ శ్రీ బివై రమయ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాలు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, పార్టీ నాయకులకు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనమందరం కూడా చూస్తా ఉన్నాం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విడిపోయిన రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు, తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు పరిపాలన తర్వాత ఈరోజు ప్రతిపక్ష పార్టీ స్థాయిలో ఏదైనా పార్టీ ఉందంటే అది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మన పార్టీకి సంబంధించి మూడు పార్టీలు, ఇంకో పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా నాలుగు పార్టీలు కలిసి ఈ రాష్ట్రంలో పోటీ చేసినాయనే విధంగా మనమందరం కూడా గుర్తించుకోవాలి. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి సార్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వ ఇవ్వలేదు. కానీ ఈ సంవత్సర కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా చేయాలి, ఆయన ఇచ్చిన షూరిటీలు ఏవైతే ఉన్నాయో ప్రజలను డైవర్షన్ పాలిటిక్స్ లో నడిపించాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జరిగినటువంటి అరాచకాలన్నింటినీ కూడా మన కర్నూలు నగరంలో అన్ని వర్గాల ప్రజలు, నాయకులు ఉన్నారు కాబట్టి చర్చా రూపంలో కంపల్సరీ ఈరోజు మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అయ్యా, మేము ఈ వేదిక నుంచి కూటమి నాయకులను ఒకటే అడుగుతా ఉన్నాం. ఈరోజు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి నినాదం పెట్టుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు సనాతన ధర్మం అని చెప్పి పెట్టుకున్నటువంటి పార్టీ జనసేన పార్టీ. అదేవిధంగా హిందూ హిందుత్వం ఉన్న ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. మీరందరూ కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను మరిచి కనిపించని దేవుని గురించి మాట్లాడుతున్నారంటే మీరు ఒక్కసారి మీ మనస్ఫూర్తిగా ఆలోచన చేసుకోవాలని ఈ సభాముఖంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కర్నూలు నగరంలో కర్నూలు జిల్లా పార్టీ అధ్యక్షునిగా ఎస్వి మోహన్ రెడ్డి గారు అయిన తర్వాత జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్టీ బలోపేతం ఏ విధంగా జరుగుతూ ఉందనేది మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇరవై తొమ్మిది విభాగాల్లో అనేక మంది కొత్త వ్యక్తులకు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారు, విజయ మనోహర్ అన్న గారు అవకాశం కల్పించినారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మన ప్రతిభను, మన నాయకత్వ లక్షణాలన్నింటినీ కూడా మనం బయట పెట్టవచ్చు. కాబట్టి మనం అందరం కూడా ఎస్వి మోహన్ రెడ్డి అన్న నాయకత్వంలో, విజయ మనోహర్ గారి నాయకత్వంలో కంపల్సరీ నగరంలో విస్తృతమైన చర్చ, ఈ పా ఈ కూటమి పాలన ఏ విధంగా ఉందనేది మనమందరం కూడా చర్చా రూపంలో ప్రతి ఒక్కరి విద్యార్థులు ఉన్నారు, యువకులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు. మిగతా నియోజకవర్గాల్లో అంత చర్చ జరగదు. ఇది నగరం కాబట్టి చర్చ జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనమందరం కూడా ప్రజల్లోకి విరివిగా తీసుకొని పోయి కర్నూలు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఒక్కసారి రెండు వేల ఇరవై తొమ్మిది Jaganmohan Reddy two point O loading, కార్యకర్తల కార్యకర్తల రాజ్యం వస్తుందని చెప్పేసి జగన్ సార్ గారు చెప్పడం జరిగింది. అదొకటి మీరు గుర్తుపెట్టుకొని ఆ రోజు నుంచి మూడు నెలల్లోనే ఆయన ఢిల్లీకి వెళ్ళి మన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, ఇళ్ల మీద ఎటువంటి దాడులు జరుగుతున్నాయో ప్రతి ఒక్కటి కూడా దేశం మొత్తం చూసే విధంగా ఆయన చూపించడం జరిగింది. ఈరోజు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారు మన జిల్లాలో ఎక్కడ కార్యకర్తకు కానీ నాయకునికి కానీ అన్యాయం జరిగినా ఆయన అక్కడికి వెళ్ళడం, పరామర్శించడం, వాళ్ళ పక్షాన పోరాటం చేస్తా ఉన్నారు. కాబట్టి మనం ఇదంతా గుర్తు పెట్టుకొని రాబోయే కాలంలో పార్టీని ఇంకా విస్తృతంగా బలపరచాలని కోరుకుంటూ ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీకి ఇచ్చేసినటువంటి మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.